ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ జాతీయ రహదారుల నిర్మాణాలను ఆపొద్దని, తాను 24 గంటలు అందుబాటులో ఉంటానని, ఏ చిన్న సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురావాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. బుధవారం బంజారాహిల్స్లోని మంత్రుల నివాస సముదాయంలో జాతీయ రహదారులపై నిర్వహించిన సమీక్షలో మంత్రి పాల్గొని మాట్లాడారు.
బుధవారం బంజారాహిల్స్లోని మంత్రుల నివాస సముదాయంలో జాతీయ రహదారులపై నిర్వహించిన సమీక్షలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ విజయవాడ నాగ్పూర్ సెక్షన్ NH 163Gకి సంబంధించి నిర్వహించిన సమీక్షలో 4 వరుసలుగా నిర్మిస్తున్న NH 163G green field రహదారికి సంబంధించి 8 ప్యాకేజీలు అవార్డు అయ్యాయని, 300 కిలోమీటర్లున్న ఈ రహదారిని మెగా ఇంజనీరింగ్ సంస్థ నిర్మిస్తున్నదని, భూసేకరణలో ఎదురవుతున్న ఇబ్బందుల దృష్ట్యా నిర్మాణ సంస్థ పనులు చేయడంలో జాప్యం జరుగుతుందని తెలిపారు. NHAI RO Shivashankar, project director Nageswararao మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన మంత్రి మెగా సంస్థ యాజమాన్యంతో మాట్లాడి భూసేకరణకు ఇబ్బందులు లేని చోట ఇప్పటికే భూసేకరణ చేసిన ప్రాంతాల్లో పనులను మొదలుపెట్టాలని చెప్పారు. త్వరలోనే మంచిర్యాల, వరంగల్, ఖమ్మం జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి భూసేకరణను వేగవంతం చేసేలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ డిండి NH 765కి సంబంధించి 85 కిలోమీటర్లున్న రహదారి పనుల అలైన్మెంట్ కాపీని అధికారులు మంత్రికి సమర్పించారు. 2 వరుసల నుంచి 4 వరుసల వరకు అప్గ్రేడ్ చేస్తున్న ఈ బ్రౌన్ ఫీల్డ్ రహదారిపై 1-2 రోజుల్లో ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేసి అలైన్మెంట్ను ఫైనల్ చేస్తామని, వెంటనే డిపిఆర్ సిద్ధం చేసి పనులు ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.